తెలంగాణ ఆవిర్భావం తర్వాతే అభివృద్ధి, సంక్షేమం సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు సరికాదు. మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామ్రెడ్డి తొగుట త్యాగాల చరితను మననం చేసుకుంటూ కొత్త చరితకు దారులు వేసుకుందామని మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామ్రెడ్డి పేర్కొన్నారు. జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా మండలంలోని వెంకట్రావుపేటలో గ్రామ పార్టీ అధ్యక్షులు పులిగారి శివయ్యతో కలిసి జెండా పండుగలో పాల్గొని మాట్లాడారు.
ప్రత్యేక తెలంగాణ కోసం చిట్ట చివరికి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో 2014లో తెలంగాణ ఆవిర్భావం జరిగింది. తెలంగాణ ఆవిర్భావం జరిగిన తర్వాత ప్రత్యేక తెలంగాణ కోసం ఏదైతే తెలంగాణ వస్తే నీళ్లు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి, మనం బాగుపడతామని కోరుకున్నామో వాటన్నిటిని సాకారం చేయడానికి కేసీఆర్ గారు అహర్నిశలు కృషి చేసిర్రు. 9.5 సంవత్సరాల్లో ప్రత్యేక మన తెలంగాణ రాష్ట్రాన్ని సాగునీటి సంక్షోభం నుంచి, కరువు కొరల నుంచి రక్షించాడు. తెలంగాణని అభివృద్ధి సంక్షేమంలో దేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దారు. ఈ సందర్భంలో గత సంవత్సరం 8 నెలల క్రితం అలవికాని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు కొత్త పనులు చేతకాదు కానీ పాత పనుల గురించి మాత్రం పాత వాటిలో వేలు పెట్టుకుంటూ తెలంగాణ అస్తిత్వానికి అతను ఒక ఇబ్బందిగా పరిణమించిండు. వాస్తవానికి సచివాలయం అంబేద్కర్ గారి పేరు మీద మనం తెలంగాణలో హైదరాబాద్ సచివాలయం ఏర్పాటు చేసుకున్నాం. దాని దగ్గర తెలంగాణకు సంబంధించినటువంటి అమరవీరుల స్తూపం కావచ్చు, తర్వాత తెలంగాణ తన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి తప్పిస్తే తెలంగాణ ఉద్యమానికి సంబంధమైనటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాలనడం చాలా బాధాకరం. అది పద్ధతి కాదు. ఇది మీరు ఈ రోజు అధికారంలో ఉంది కావచ్చు, ఈ రోజు మీ అస్తిత్వం కోసం మీరు విగ్రహం ఏర్పాటు చేసుకుంటారు కావచ్చు. ఇంకా భవిష్యత్తులో మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బరాబర్ ఆ విగ్రహాన్ని మేము తొలగిస్తాము. బరాబరిగా తెలంగాణ తన విగ్రహాన్ని మాత్రమే ఉంచగలుగుతాం. ఎందుకంటే అక్కడ తెలంగాణకు సంబంధించిన స్మృతి చిహ్నాలు ఉండాలి, తెలంగాణకు సంబంధించిన వాటిని వాడు ఏర్పాటు చేయాలి తప్ప ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తన వైఖరిని మార్చుకోవాలి. ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మాత్రం ఏర్పాటు చేయాలి. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మీరు ఎక్కడన్నా వేరే దగ్గర పెట్టుకోండి తప్పిస్తే ఈ సచివాలయం దగ్గర పెట్టుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కేటీఆర్ గారు, అలాగే హరీష్ రావు గారు, మా ఎమ్మెల్యే దుబ్బాక ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహానికి వారు రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నందుకు నిరసనగా ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది, నిరసన చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రజల మనోభావాలు ప్రతిస్పందించే విధంగా రేవంత్ రెడ్డి గారు పనిచేయాలని కోరుకుంటున్నాం. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, ప్రభాకర్ నాయకత్వం. జై తెలంగాణ.